మీ బ్లడ్ ప్రెషర్ను ఎలా కంట్రోల్ చేయాలి? ఆరోగ్యానికి అత్యవసర చిట్కాలు. Hi friends, welcome to Kick Media YouTube channel. మీ ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు Blood Pressure అనేది చాలా ముఖ్యమైన అంశం. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా 1.13 బిలియన్ ప్రజలకు అధిక రక్తపీడనం లేదా హై బీపీ ఉన్నందున ఇది ఆరోగ్యానికి సంబంధించిన అత్యంత విస్తృతమైన సమస్యలలో ఒకటి. మీరు మీ బ్లడ్ ప్రెషర్ గురించి ఎంత సమాచారం కలిగి ఉన్నారు? మీకు తెలుసా, అధిక బ్లడ్ ప్రెషర్ అనేది సైలెంట్ కిల్లర్ అని పిలువబడుతుంది. మీ బ్లడ్ ప్రెషర్ను గమనించడం ఎలా? ఇది మీ ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుంది? మీరు మీ బ్లడ్ ప్రెషర్ను ఎంత సులభంగా మరియు సమర్థవంతంగా కంట్రోల్ చేయగలరు? మీకు తెలిసి చిన్న మార్పులు చేస్తే మీ బ్లడ్ ప్రెషర్ను డ్రాస్టికల్లీ తగ్గించవచ్చు. అయినా సరైన మార్గాలను తెలుసుకోవడం ముఖ్యమైంది. ఈరోజు మనం బ్లడ్ ప్రెషర్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఎందుకు అంత ముఖ్యం, దానిని నియంత్రించడానికి అనుసరించాల్సిన మార్గాలు మరియు మీరు మీ జీవనశైలిలో అమలు చేయగల కొన్ని మార్పులు. మీకు తెలుసా, ప్రతిరోజు 2 నుండి 3 కప్పుల కాఫీ తాగడం వల్ల మీ బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉంది. మీరు ఎంత కాఫీ తాగుతారు? మీరు గమనించింది ఎంత? మీరు రోజువారీ అలవాట్లలో ఏవి బ్లడ్ ప్రెషర్ను ప్రభావితం చేస్తున్నాయో ఆలోచించారా? మీరు మీ ఆరోగ్యంపై ప్రాముఖ్యత ఇవ్వడం గురించి ఆలోచిస్తున్నారా? మీకు తెలుసా, మీ జీవనశైలిలో కొన్ని సులభమైన మార్పులు చేసి మీరు మీ బ్లడ్ ప్రెషర్ను ఎలా కంట్రోల్ చేయాలో తెలుసుకోవడం ద్వారా మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడవచ్చు. నిద్ర, ఆహారం, వ్యాయామం మరియు మానసిక ఆరోగ్యం వీటన్నిటి గురించి మాట్లాడే క్రమంలో మీరు ఏ మార్పులు చేయాలనుకుంటున్నారు? మన ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు బ్లడ్ ప్రెషర్ అంటే చాలా ముఖ్యమైన అంశం. ఇది ఒక ప్రాముఖ్యమైన ఆరోగ్య సంకేతం. ఇవాళ మీకు బ్లడ్ ప్రెషర్ అంటే ఏమిటి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో మరియు బ్లడ్ ప్రెషర్ సమస్యలకు సంబంధించిన వివిధ పరిష్కారాలను వివరించడానికి Kick Media ఈరోజు మీ ముందుకు వచ్చింది. ముందుగా బ్లడ్ ప్రెషర్ అంటే ఏమిటి? బ్లడ్ ప్రెషర్ అంటే మన గుండె నుండి శరీరంలో రక్త ప్రవాహాన్ని పంపించేటప్పుడు రక్తంపై, నాళాలపై పడే ఒత్తిడిని అంటారు. మన బ్లడ్ ప్రెషర్ 2 అంకెలతో కొలవబడుతుంది. సాధారణ బ్లడ్ ప్రెషర్ స్థాయి 120/80 mmHg అని పరిగణించబడుతుంది.
ఇది Blood Pressure యొక్క మిథ్యశాస్త్రం అని చెప్పవచ్చు. హై Blood Pressure ఎందుకు వస్తుంది? హై Blood Pressure అనేది ఒక సమిష్టి. దీని కారణాలు అనేకంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవనశైలి వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకు రాజు డైలీ ఉదయం కాఫీ ఎక్కువగా తాగుతాడు మరియు డీప్ ఫ్రైస్ ఎక్కువగా తింటాడు. ఫలితంగా అతనికి Blood Pressure పెరుగుతుంది. ఇది అలాగే చాలామందికి జరుగుతుంది. హై Blood Pressure యొక్క ప్రభావాలు. హై బ్లడ్ ప్రెషర్ను గమనించకుండా వదిలేస్తే అనేక తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఉదాహరణకు లక్ష్మి 50 సంవత్సరాల వయసు ఉన్న ఒక మహిళ హై Blood Pressure సమస్యను అనుభవిస్తుంది. ఆమెకు గుండెపోటు వచ్చి ఆమెను హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. ఇది చాలా తీవ్రమైన పరిస్థితి. ఆ తరువాత ఆమె బ్లడ్ ప్రెషర్ను నియంత్రించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. హై Blood Pressure యొక్క లక్షణాలు. హై Blood Pressure యొక్క కొన్ని సాధారణ లక్షణాలు: తలనొప్పి, కళ్ళు మసకబారడం, ఛాతి నొప్పి, మధుమేహం. ఈ లక్షణాలను గుర్తించినప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. రక్తపీడన నియంత్రణకు అవసరమైన మార్గాలు. మీరు దినసరి వ్యాయామం చేయడం ద్వారా మీ బ్లడ్ ప్రెషర్ను తగ్గించవచ్చు. ఉదాహరణకు ప్రతిరోజు 30 నిమిషాలు నడవడం, Exercise చేయడం. దీని వలన Blood Pressure స్థాయి సానుకూలంగా ఉంటుంది. ఆహార నియమాలు. సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మీ డైట్లో ఉప్పు తగ్గించడం, ఫైబర్ పుష్కలంగా ఉన్న ఆహారాలను తీసుకోవడం మంచిది. ఉదాహరణకు కూరగాయలు, పండ్లు మరియు తక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు తీసుకోవాలి. మానసిక ఆరోగ్యం. మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడం కూడా అవసరం. ప్రతిరోజు ధ్యానం చేయడం, యోగా చేయడం లేదా స్నేహితులతో సమయం గడిపి మానసిక ఒత్తిడిని తగ్గించడం ద్వారా బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేయవచ్చు. ఉదాహరణకు రమేష్ ప్రతిరోజు యోగా చేస్తాడు. ఇది అతని మానసిక ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుస్తోంది. చికిత్సా పద్ధతులు. ఇవి కాకుండా కొందరికి మందులు అవసరమవుతాయి. డాక్టర్ సూచించినప్పటికీ మందులు తీసుకోవడం ముఖ్యమైంది. బ్లడ్ ప్రెషర్ను చెక్ చేసుకోవడం. బ్లడ్ ప్రెషర్ను నిరంతరం చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు ఇంట్లో Blood Pressure manometer కలిగి ఉంటే ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం చెక్ చేయండి. Exercise మరియు ఆహారం.
శరీరం ఫిట్గా ఉండాలంటే Exercise చేయడం చాలా ముఖ్యం. కొంతమంది జిమ్లో శిక్షణ తీసుకుంటారు, మరికొందరు స్వతంత్రంగా వ్యాయామం చేస్తారు. తేలికపాటి జీవనశైలి. తేలికపాటి జీవనశైలి అనేది ఆరోగ్యానికి మంచిది. స్ట్రెస్ తీసుకోకుండా జీవించడం, సుఖంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. స్నేహితులతో సమయం గడపండి. స్నేహితులతో సమయం గడపడం మానసిక ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. మంచి నిద్ర కూడా అవసరం. నిద్రలో కొంత మార్పు రావడం ద్వారా మన బ్లడ్ ప్రెషర్ కూడా ప్రభావితమవుతుంది. మీరు 7 నుండి 8 గంటలు నిద్ర తీసుకోవడం చాలా ముఖ్యం. నిరంతరం ఆరోగ్యంగా ఉండండి. ఈ విధంగా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేయడానికి అనుసరించాల్సిన పద్ధతులు చాలానే ఉన్నాయి. ఆరోగ్యవంతమైన జీవనశైలి కేటాయించడం ద్వారా మీరు ఈ సమస్యలను అధిగమించవచ్చు. మొదట హై బీపీ అంటే ఏమిటి? ఇది వాస్తవానికి ఒక సైలెంట్ కిల్లర్. ఎందుకంటే చాలామంది వ్యక్తులు దీని ప్రభావాన్ని అర్థం చేసుకోకుండానే జీవిస్తున్నారు. మనం అందులో భాగంగా అధిక రక్తపీడనానికి కారణాలు, అనారోగ్య లక్షణాలు మరియు ముఖ్యంగా దాని నియంత్రణ పద్ధతులు పంచుకున్నాము. ముఖ్యంగా ఆహారం, Exercise మరియు మంచి జీవనశైలి నియమాలు. మీ బ్లడ్ ప్రెషర్ను ఎలా మోల్డ్ చేసుకోవాలో కూడా చర్చించాము. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన చిట్కాలు. ముందుగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, పండ్లు, కూరగాయలు మరియు గ్రెయిన్స్. సగటు వ్యక్తి రోజుకు 5 పండ్లు లేదా కూరగాయలు తినడం చాలా ముఖ్యమైంది. అలాగే రోజు కనీసం 30 నిమిషాలు Exercise చేయడం. ఇది రక్తపోటు తగ్గించడంలో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. జాగింగ్, సైక్లింగ్ లేదా యోగా ఏదైనా సహాయపడుతుంది. ఇది మీ శరీరాన్ని క్రియాశీలంగా ఉంచడం మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కొరకు అత్యంత ముఖ్యమైంది. మరింతగా మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలను తొలగించడానికి ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. మీరు కాస్త సమయం తీసుకుంటే మీ ఆత్మను ప్రశాంతంగా ఉంచడం ద్వారా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. కొన్ని సెకండ్లు గరిష్టంగా మీ ఆత్మానుభూతిని పునరుద్ధరించడం వల్ల మీ బ్లడ్ ప్రెషర్ను తగ్గించుకోవచ్చు.
హై బీపీ ఉన్నవారు పాటించాల్సిన సూచనలు: నిత్య వ్యాయామం, రోజు 30 నిమిషాలు జాగింగ్ లేదా Exercise చేయడం ద్వారా బీపీ నియంత్రణలో ఉంటుంది. నూనె మరియు ఉప్పు తగ్గించడం. రక్తపోటును తగ్గించడానికి తక్కువ ఉప్పు, తక్కువ నూనె ఉన్న ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ప్రాసెస్డ్ మరియు ప్యాకేజ్ ఫుడ్ దూరంగా ఉంచడం మంచిది. Stress control. ఎక్కువ ఆందోళన, ఒత్తిడి కూడా బీపీని పెంచుతాయి. ధ్యానం, యోగా, పాజిటివ్ ఆలోచనలు దీనికి ఉపయోగపడతాయి. తగినంత నీరు త్రాగడం. రోజుకు కనీసం 2 నుంచి 3 లీటర్ల నీటిని తాగడం ద్వారా రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఆల్కహాల్ మరియు పొగ త్రాగడం మానుకోండి. వీటి వల్ల రక్తపోటు పెరుగుతుంది కాబట్టి వీటిని దూరంగా ఉంచడం మంచిది. పాలకి బదులుగా తక్కువ కొవ్వు ఉన్న పాల ఉత్పత్తులు. వీటి వల్ల చక్కగా ఆరోగ్యం నిలుస్తుంది మరియు బీపీ అదుపులో ఉంటుంది. ఒత్తిడి తగ్గించే చర్యలు చేయడం, దీర్ఘశ్వాస పద్ధతులు, ధ్యానం మరియు యోగా ఉపయోగపడతాయి. డాక్టర్ సూచన మేరకు మందులు. మీరు డాక్టర్ సలహా మేరకు ఎప్పటికప్పుడు మందులు తీసుకోవడం చాలా ముఖ్యం. మీ బీపీ నియంత్రణలో ఉంచుకోవడంలో ఈ సూచనలు మీకు సహాయపడతాయి. మరిన్ని ఆరోగ్యకరమైన టిప్స్ కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.